హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. ఈసారి కార్తీక మాసం నా హెల్త్ సహకరించక పూజలు చేయకూడదని అస్సలు చేయలేదు. కానీ పౌర్ణమి రోజు దీపం పెట్టాను. ఇంకా మొన్న సోమవారం రోజు మాత్రం దీపం పెట్టాను. అయితే అక్కడ ఈ ఆంటీ గారిని చూశాను. ఈవిడ నా చిన్నతనంలో పెద్ద బొట్టు పెట్టుకొని, అప్పటికే వీళ్ళ పిల్లలందరూ చాలా పెద్దవాళ్ళు అయిపోయి రోజు అలా వెళ్తుంటే ఈ ఆంటీ తెల్లగా భలే ఉంది, పెద్ద బొట్టు పెట్టుకొని ముత్తైదువుగా, అప్పుడు కూడా ఇలాగే పూలు పెట్టుకునేది ఈవిడ. అయితే ఈవిడ ఇప్పుడు కూడా ఆరింటికల్లా గుడికి బయలుదేరుతుంది. చిన్నగా మెల్లగా నడుచుకుంటూ ప్రదక్షిణాలన్నీ కంప్లీట్ చేసుకొని గుళ్ళో దీపం పెట్టుకునే టైంకి ఏడు అలా అవుతుంది. ఆ టైంకి నేను గుడికి వెళ్తానన్నమాట. ప్రశాంతంగా స్వామివారికి ఎదురుగా కూర్చొని ఉంటే నాకైతే ఆ ఏజ్కి వచ్చేసరికి అసలు మనం బ్రతికుంటామా, ఒకవేళ బ్రతికున్నా ఈ పరిస్థితుల్లో ఉంటామా, ఇలా దీపం పెట్టగలమా, ఇలా రకరకాల ఆలోచనలతో మైండ్ అంతా ఒక రకంగా ఆలోచనలో పడిపోయి నాకు తెలియకుండానే తను వీడియో తీసుకోవాలనిపించి వీడియో తీశాను. అయితే తన పక్కనే కూర్చొని నేను దీపం పెట్టుకున్నాను మొన్న సోమవారం రోజు. ఇక్కడ చూడండి, ఆ తమలపాకులో హారతి వెలిగించి ఆ ఏజ్లో కూడా ఎంత చక్కగా తిప్పి చేత్తో ఆ నిప్పుని పట్టుకోవడం అవన్నీ చూస్తుంటే ఎంత యాక్టివ్గా ఉన్నారో ఈవిడ ఈ ఏజ్కి కూడా అనిపిస్తుంది నాకు. అయితే ఇలా ఎర్లీ మార్నింగ్ మేము పూజ చేసుకున్నాం. అదే రోజు శివలింగ ప్రతిష్ఠ ఉందండి అక్కడ. అయితే మార్నింగ్ ఈ పూజ అంతా అయిన తర్వాత వెళ్ళి తను మళ్ళీ రెడీ అయ్యి వచ్చి ఆ ప్రతిష్టలో చాలా యాక్టివ్గా ఉన్నారనమాట. అదంతా చూస్తే బాబోయ్ ఈవిడికి ఎంత ఓపిక అనిపించింది నాకైతే. ఈ రోజుల్లో మన వాళ్ళంతా ఏదైనా ఫంక్షన్ ఉంటే చీర కట్టుకోవడానికి మనీ ఇచ్చి వేరే వాళ్ళని పిలిపించి చీరలు కట్టించుకుంటారు. అది కూడా ఎప్పుడెప్పుడు తీసేద్దామా అన్నట్లు చికాకు చికాకు అమ్మో చీరతో మా వల్ల కాదంటుంటారు. మరి తను ఇంటికి వెళ్ళి మళ్ళీ చీర మార్చుకొని వచ్చి పూజలో అటెండ్ అవ్వడం చూసి ఈ ఆ ఏజ్లో ఆ చీర కూడా మొయ్యలేనంత ఏజ్లో ఉంది ఆవిడ. అందరినీ పలకరించుకుంటూ అక్కడ కూర్చొని ఉంది. అది చూసి నాకైతే ఎంత ముచ్చట అనిపించిందో. ఇక ఈ ఆవు దూడలను తీసుకొచ్చి ఆ పూజలు ఏవో చేస్తారు కదా, అవన్నీ చేయిస్తున్నారు. పైన కలసం కూడా మీకు చూపించాను. ఇదిగోండి చూడండి ఆంటీని డైరెక్ట్గా ఎంత బాగా అందరినీ పలకరించుకుంటూ, ఆవిడ గుర్తు రావట్లేదు నేను ఎవరో కూడా, నేను చెప్పిన తర్వాత నన్ను గుర్తుపెట్టారనమాట. ఇలా మేమందరం దీపాలు పెట్టుకున్నాము. కార్తీక మాసంలో శివయ్యతో పాటు ఇంత పెద్ద ముత్తైదు దీపం పెడుతుంటే చూడడం కూడా నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది.